ఆత్మబంధువులు రచన లక్ష్మీ గాయత్రి. చందమామ కథ. కైలాసపురంలో వెంకటేశం, వరలక్ష్మి అనే దంపతులుండేవారు. వారికి ఆరేళ్ల కొడుకు, నాలుగేళ్ల కూతురు. వెంకటేశం తల్లిదండ్రులకు ఒక్కడే సంతానం కావడంతో వాళ్ళు అతడి దగ్గరే ఉండేవారు. కొడుకు కచేరీలో మంచి ఉద్యోగంలో ఉన్నప్పటికీ తండ్రి ఊరికే కూర్చోవడం ఇష్టం లేక నలుగురు పిల్లలకు పాఠాలు చెప్పి పెరట్లో కూరగాయలు పండించి కొడుక్కు సాయపడుతూ ఉండేవాడు. అయినప్పటికీ వరలక్ష్మికి అత్తమామలు తమ దగ్గర ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. అయితే అత్తమామల్ని వారి కర్మానికి వారిని వదిలేసేసి తాము వేరే కాపురం పెడదామని ఆమె అన్నప్పుడల్లా వెంకటేశం నిరాకరిస్తూ రాసాగాడు. దాంతో వరలక్ష్మి అవకాశం దొరికినప్పుడల్లా అత్తమామలను ఏవో సూటిపోటి మాటలు అంటూ తన కక్ష తీర్చుకోవడం ప్రారంభించింది. ఇలా ఉండగా వరలక్ష్మి చిన్న చెల్లెలు గిరిజకు కైలాసపురంలోనే ఉన్న చంద్రం అనే యువకుడితో వివాహమై ఆమె కైలాసపురం వచ్చింది. చెల్లెల్ని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన వరలక్ష్మి ఆ మనుషుల్ని చూసి తెల్లబోయింది. నాలుగు గదులున్న చిన్న ఇంట్లో గిరిజ, చంద్రం, అతడి తల్లిదండ్రులు, పెళ్ళీడుకొచ్చిన అతని చెల్లెలు, ఎదిగిన తమ్ముడు ఉంటున్నారు. వీళ్ళంతా కాక ఎప్పుడు అనారోగ్యంగా ఉండే చంద్రం నాయనమ్మ ఒక మూల మంచంలో పడుకుని ఉన్నది. చంద్రం అతడి తండ్రి సంపాదిస్తున్నదే వాళ్లకు ఆధారం. వరలక్ష్మిని చూసి గిరిజ అత్తగారు కామాక్షమ్మ సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టి, మీ అత్తగారు మొన్న గుళ్ళో కనిపించి నీ గురించి అంతా చెప్పిందమ్మా. అత్తమామలను ఇలా ఆదరంగా చూసే కోడలు దొరకడం వాళ్ళ అదృష్టం. మా చంద్రానికి ఎటువంటి పిల్ల దొరుకుతుందో అని మేము అందరం బెంగపడేవాళ్ళం. నిన్ను గురించి వింటుంటే నీ చెల్లెలు కూడా నీలాగే మమ్మల్ని ఆదరిస్తుందన్న నమ్మకం కలిగింది. గిరిజ కూడా నెమ్మదైన పిల్ల అంటూ మెచ్చుకున్నది. తేరగా కూర్చోబెట్టి పెడుతుంటే అదృష్టం కాదు మరి అని మనసులోనే పళ్ళు నూరుకున్న వరలక్ష్మి వీలు చూసుకుని చెల్లెల్ని పెరట్లోకి లాక్కుపోయి, ఏమిటే ఈ సంత, నువ్వు కలకాలం వీళ్ళను భరించవలసిందేనా అన్నది. అక్క మాటలకు ఆశ్చర్యపడుతూ గిరిజ అదేమిటక్కా అంటూ ఏదో చెప్పబోయింది. కానీ వరలక్ష్మి మధ్యలోనే ఆమెను కసురుతూ, చాల్లే తెలివి, పిల్లలు పుడితే ఎటూ నీకు కావలసినంత ఓపిక డబ్బు ఖర్చవుతాయి. అది చాలక ఈ అందరూ కూడానా? మరిదిగారికి చెప్పి హాయిగా మీ మానాన మీరు ఉండండి. నీకు అటు చాకిరీ తప్పుతుంది, ఇటు మంచి చీరలు నగలు కళజూస్తావు అన్నది. గిరిజ ఈసారి అక్క మాటలకు ఏవీ బదులివ్వకుండా ఊరుకున్నది. కానీ వరలక్ష్మి మాటలకు ఆమె మనసులో ఏవేవో ఆలోచనలు ఊహలు రేకెత్తాయి. కొద్ది రోజుల తర్వాత వరలక్ష్మి అత్త శాంతమ్మ అనారోగ్యంతో మంచం పట్టింది. ఆ కారణం వల్ల ఇంటి పనంతా ఒక్కతే చేసుకోవలసి వచ్చి కోపంతో రుసరుసలాడిపోతున్న వరలక్ష్మి అన్నం పెట్టమని వచ్చిన భర్త మీద విరుచుకుపడుతూ, నాకేం పది చేతులు పది కాళ్ళు లేవు, అసలే ఈ రోగిష్టి మనిషికి సేవ చేయలేక చస్తున్నాను. మనం వేరే పోదామంటే వినిపించుకోవు. ఈ చాకరీ అంతా చేయలేక ఎప్పుడో నేను హరి అంటాను, అప్పుడు నీ కళ్ళు చల్లబడతాయి అన్నది.
ఆ మాటలు విని వెంకటేశం కోపంతో, వేరే పోదామా అని ఒకటే గోల చేస్తున్నావు. అందులో ఉండే కష్టనష్టాలు నీకు అనుభవంతో గాని తెలిసిరావు. కానీ ఈవేళ వేరే ఇల్లు చూసి కాపురం పెట్టకపోతే నా పేరు వెంకటేశమే కాదు అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. వెంకటేశం చెప్పినట్టే వారం తిరగకుండా వేరే ఇల్లు చూసి పెళ్ళాం పిల్లలతో కాపురం పెట్టాడు. అతడు చేరిన ఇల్లు మూడు వాటాలుగా ఉన్నది. మధ్య వాటా వెంకటేశానిది, కుడివైపు వాటా ఇంటి యజమానురాలిది, ఎడంవైపు వాటాలో మరొక కుటుంబం అద్దెకుంటున్నది. వరలక్ష్మి ఎడంవైపు వాటాలో ఉంటున్న సుందరితోనూ ఇంటి యజమానురాలు మంగమ్మతోనూ స్నేహం చేసింది. వారం తిరగకుండానే వారి వారి కుటుంబ పరిస్థితులు అర్థం కాసాగాయి. మంగమ్మ మహాగయ్యాళి మనిషి. ఆమె నోటి ధాటికి తట్టుకోలేక ఆమె భర్తే దాసోహమని బతుకుతున్నాడు. వాళ్ళకిద్దరు కొడుకులు. వాళ్ళు సాక్షాత్తు రావణ కుంభకర్ణులు. వాళ్ళ అల్లరిని ఊళ్ళో వాళ్ళంతా యావగించుకుంటారు. కానీ మంగమ్మ మాత్రం మెచ్చుకుని వాళ్ళను ముద్దు చేస్తుంది. ఇక సుందరికి ఇంచుమించు వరలక్ష్మి వయసే ఉంటుంది. నోట్లో నాలుక లేని సుందరి ఇంటిడు చాకరీ ఒక్కతే చేస్తుంది. అయినా ఆమెకు అత్తగారి సాధింపులు తిట్లు తప్పవు. మామగారు కూడా కోడలు సాధిస్తూనే ఉంటాడు. రెండు నెలలు గడిచాయి. వరలక్ష్మి కొడుకు రాము నెమ్మదిగా మంగమ్మ కొడుకులతో స్నేహం మరిగి బడి చదువు ఎక్కొట్టి అల్లరి చిల్లరగా తిరగసాగాడు. ఇన్నాళ్ళు వాడి చదువంతా వరలక్ష్మి మామగారు రామనాథం చూసుకునేవాడు. వాడు సాయంత్రాలు ఆటలకు వెళ్ళినా పొద్దుపోయేసరికి ఇంటికి వచ్చేలా ఆయనే చూసేవాడు. అక్కడి నుంచి తాతా మనవలిద్దరూ చదువుతూనో కథలు కబుర్లతోనో కాలక్షేపం చేసేవారు. ఇక్కడ రాముకు కాలక్షేపానికి ఎవరూ లేకపోవడం వాడు దారి తప్పడానికి కారణమైంది. ఇంతలో ఒకనాడు వీధిలో కూరలు బేరం చేసి లోపలికి వస్తున్న వరలక్ష్మికి సుందరి భర్త సుందరిని కొడుతుండడం కనపడింది. ఆమె గబగబా వెళ్ళి సుందరిని రెక్కపట్టుకుని యువతలకి లాగుతూ, ఆగండి, ఏమిటిది ఇలా కొడుతున్నారు అంటూ అరిచింది. అక్కడే ఉండి అంతా చూస్తున్న సుందరి అత్తగారు కోపంగా, చాలేవమ్మా చెప్పొచ్చావు, వాడి పెళ్ళాన్ని ఎందుకు కొడతాడో వాడిష్టం, నీ మొగుడిలా నా కొడుకు చవట దద్దమ్మ కాదు అన్నది. ఆవిడ మాటలకు వరలక్ష్మి నిర్ఘాంతపోతూ, ఏమిటి ఏమన్నారన్నది. పెండ్లాం మాటలు విని కన్నవాళ్లను కాట్లో వదిలేసి వచ్చినవాడు చవట కాక మరేమిటి అన్నది సుందరి అత్తగారు చేతులూపుతూ. వరలక్ష్మి రోషంగా, మేమేమీ వాళ్ళని కాట్లో వదిలి రాలేదు అన్నది. వయసు మళ్ళిన వాళ్లకు నా అనే తోడు లేకపోయాక ఎక్కడున్నా కాట్లో ఉన్నట్టే అన్నది సుందరి అత్తగారు. ఆవిడ మాటలకు దుఃఖం పొంగి వస్తూ ఉండగా వరలక్ష్మి బలవంతంగా నిగ్రహించుకుంటూ తన వాటాలోకి వెళ్ళిపోయింది. ఇంతలో గంట క్రితమే కచేరీకి వెళ్ళి వచ్చిన వెంకటేశం ఇంటికి తిరిగి వచ్చి వరలక్ష్మితో, ఇదిగో ఈ సంగతి విన్నావా, మా నాన్నకు నిధి దొరికిందిట అన్నాడు. అంతవరకు సుందరి అత్తగారు అన్నమాటల గురించి బాధపడుతున్న వరలక్ష్మి అదంతా మరిచిపోయి ఆతృతగా, నిధా ఎక్కడ దొరికింది అని భర్తను అడిగింది. మా నాన్న పడుకునే పెద్ద పాతకాలపు పందిరి మంచం ఇరుగుది కదా, దాన్ని ఏ కీలుకా కీలు విప్పి ఎండలో వేద్దామని ఊడదీస్తుండగా పట్టె మధ్యకు విరిగిపోయి లోపల నుంచి నవరత్నాలు బయటపడ్డాయట అన్నాడు వెంకటేశం. అయితే ఇవాళ్లతో మన దరిద్రం తీరిపోయిందన్నమాట. పదండి త్వరగా మన ఇంటికి వెళ్దాం అన్నది వరలక్ష్మి. మా నాన్నకు నిధి దొరికింది కనుక అది మన ఇల్లు అయిపోయిందా అన్నాడు వెంకటేశం. ఆ మాట వింటూనే వరలక్ష్మి వెలవెలపోయింది. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆమె చెల్లెలు గిరిజ, అక్క, నువ్వు చేసిన పనికి అత్తామామయ్యలకు ఎలా మొహం చూపడమో అని బాధపడుతున్నావా? మరేం బాధపడకు. కోడలు మంచి మనిషిగా మారి మళ్ళీ తమ దగ్గరకు వచ్చే రోజు కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇదంతా నేను బావగారు కలిసి ఆడుతున్న నాటకమని వాళ్ళకు తెలుసు అన్నది. నాటకమా అన్నది వరలక్ష్మి ఆశ్చర్యంగా. అవును, నీకు డబ్బుపై ఉన్న ఆశ, అయిన వాళ్ళను చీదరించుకోవడం గమనించిన నేను బావగారితో మాట్లాడి కొన్నాళ్లపాటు మీరు వేరే ఇంట్లో ఉండడానికి ఒప్పించాను. అందువల్ల మేలే జరిగింది అన్నట్టు మామయ్యకు నిధి దొరకడం అది ఒట్టిదే సుమా అన్నది గిరిజ. చెల్లెలు చెప్పిన దానికి వరలక్ష్మి నవ్వి, పోనిద్దు, నువ్వు పూనుకొని ఎప్పటికీ తరగని జ్ఞాననిధి నాకిచ్చావు. ఇంకా ఆ రాళ్ళు రప్పల కోసం ఆశపడతానా? ఆత్మ బంధువుల ఆనందం కంటే ఇవన్నీ ముఖ్యం కావని నాకు బాగా తెలిసొచ్చింది. పదండి, ఇప్పుడే ఈ కొంప ఖాళీ చేసి మన ఇంటికి వెళదాం అన్నది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.